సింగరేణి యాజమాన్యం కాంట్రాక్టు కార్మికులకు అతి తక్కువ వేతనాలు ఇస్తూ శ్రమ దోపిడీకి గురి చేస్తోందని IFTU ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. తక్కువ జీతాలతో కాంట్రాక్టు కార్మికులంతా చావలేక బతకలేక కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉందని వాపోయారు. జీవో నెంబర్ 22ను గెజెట్ చేసి సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కోల్డ్ బెల్ట్ పరిధిలో ఉన్న పెద్దపల్లి, మంచిర్యాల, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, భూపాలపల్లి జిల్లా కలెక్టర్లందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందన్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంట్రాక్టు కార్మికులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్. కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి.
రాజేశ్వరరావు ఏమనుకుంటాను మీ సీనియరు.
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి.